అసెంబ్లీ సమావేశాలకు ఇలా వచ్చి అలా వెళ్లిన వైకాపా ఎమ్మెల్యేలు జగన్పై మంత్రి అచ్చెన్నాయుడు తీవ్ర విమర్శలు గుప్పించారు. హాజరు కోసమే సభకు వచ్చారని తేట తెల్లమైందని వ్యాఖ్యానించారు. సభ్యత్వాలు పోతాయనే భయంతోనే వచ్చారని భావిస్తున్నట్లు తెలిపారు. వైకాపా నేతల తీరు అటెండెన్స్ వేయించుకుని వెళ్లినట్లుందన్నారు. సభ్యత్వాలు పోతాయనే భయంతోనే వచ్చారని భావిస్తున్నామన్నారు. 11 స్థానాల్లో గెలిచి ప్రతిపక్ష హోదా అడగటం హాస్యాస్పదమని, సీనియర్లు కూడా జగన్కు వత్తాసు పలకడం దురదృష్టకరమని అచ్చెన్నాయుడు అన్నారు.
ప్రజాస్వామ్య దేశం ఒక పటిష్టమైనటువంటి బాబాసాహెబ్ అంబేద్కర్ గారు రచించినటువంటి రాజ్యాంగంలో మనం నడుచుకుంటున్నాం. అదేదో ఈరోజు నిన్నో మొన్నో కాదు, దేశానికి స్వాతంత్రం వచ్చినప్పటి నుంచి దేశంలో కానీ రాష్ట్రంలో కానీ ఏ రాజకీయ పార్టీలైనా రాజ్యాంగానికి లోబడి నడుచుకుంటున్నటువంటి విషయం కూడా ఈ సందర్భంగా రాష్ట్ర ప్రజలకి తెలియచేస్తున్నాను. ఇటువంటి తరుణంలో ఒక రాజకీయ పార్టీ, అవినీతి మీద పుట్టిన పార్టీ, అబద్ధాల పుట్టల్లో నుంచి పుట్టిన పార్టీ, నోరు విప్పితే అబద్ధం చెప్పడం, అవాస్తవం చెప్పడం, ప్రజలకి మభ్యపెట్టడం అలవాటైపోయింది. 2019-24 ఒక పేపరు, ఒక టీవీ ఉందని, శాసనసభ వేదికగా దొరికిందని చెప్పిన అబద్ధాలే చెప్పి చెప్పి రాష్ట్ర ప్రజలకి నమ్మించాలని ప్రయత్నం చేస్తే, మొన్న జరిగినటువంటి ఎన్నికల్లో ఏ విధమైనటువంటి తీర్పిచ్చారో గమనంలో కూడా తీసుకోకుండా, కనీసం మొన్న ఓటమిని ఒక పరిగణలో కూడా తీసుకుండా అదే అబద్ధాలు, అదే అవాస్తవాలు ప్రతిరోజు చెప్పుకుంటూ పోతే, ప్రతిరోజు నా టీవీలో పేపర్లో ప్రచురించుకుంటూ పోతే ప్రజలు నమ్ముతారని భ్రమలో ఉన్నటువంటి రాజకీయ పార్టీ నాయకులు ఉండడం దురదృష్టం అని చెప్పి సందర్భంగా తెలియజేస్తున్నా. ఈరోజు శాసనసభకు వచ్చింది ఆ రాజకీయ పార్టీ ఏదో ప్రజా సమస్యల గురించి మాట్లాడుతారేమో, ఒకవేళ నిరసన తెలియచేయాలంటే ఏదైనా ఒక ప్రజా సమస్య మీద శాసనసభ దృష్టికి తీసుకొస్తారేమో అని నేనైతే చూశాను. కానీ మళ్ళీ అక్కడ కూడా స్వార్థం, రాష్ట్రం గురించి కానీ 5,18,00,000 ప్రజల గురించి కానీ కనీసం ప్రస్తావించకుండా నాకు నేనే నా గురించే మాట్లాడుకున్న విషయం రాష్ట్ర ప్రజలు గమనించాలి.